హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా డిఎస్సి వీడియోలు చేస్తున్నాను. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ఒక బొమ్మ చూశారు కదా, ఒక మనిషి తల పెద్దది బాడీ చిన్నది అన్నట్టు. అంటే ఇదొక ఇదేంటంటే ఇదొక చిన్న నవల మీద బొమ్మండి. కానీ ఈ బొమ్మను చూస్తే నాకు మన డిఎస్సి అభ్యర్థులు టీచర్లే గుర్తొస్తున్నారు. ఎందుకంటేనండి, TET అర్హత సాధించాలి, TET అర్హత బీఈడీ చేయాలి, డిఎడ్ చేయాలి, లేదంటే బీఎడ్ చేయాలి. డిఎడ్ చేసినా బీఎడ్ చేసినా మళ్ళీ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ పాస్ అవ్వాలి. అందులో ఏంటంటే ఓసీ వాళ్ళకైతే తొంభై మార్కులు రావాలి, బీసీ వాళ్ళకైతే డెబ్బై ఐదు మార్కులు రావాలి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే అరవై మార్కులు రావాలి. వివక్ష వివక్ష ఎక్కడుందండి? చిన్న స్థాయి నుంచే, గడ్డి పోచ నుంచి వివక్ష స్టార్ట్ అయింది. ఇప్పుడు ఒకటండి, విద్యార్థికి ఒక విద్యార్థికి చదువు చెప్పాలి అంటే ఆ టీచర్ ఎస్సీయా ఎస్టీయా ఓసీయా అనేది క్యాలిక్యులేట్ చేస్తారా? విద్యార్థికి ఆ బుక్లో ఉన్న లెసనే కదా చెప్పాలి. అంతేకాని ఎస్సీ వాళ్ళకైతే ఈ లెసన్ ఎలా చెప్పాలి, ఎస్టీ వాళ్ళకైతే ఈ లెసన్ ఎలా చెప్పాలి, ఓసీ వాళ్ళకైతే ఇలా చెప్పాలి, బీసీ వాళ్ళకి ఇలా అయితే ఇలా చెప్పాలి అని ఎక్కడ ఉండదు కదండి. ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇవ్వండి, తప్పులేదు. కానీ ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా ఈ రిజర్వేషన్ వ్యవస్థ ఏంటండి? అంటే రిజర్వేషన్స్ నేనేం తప్పు పట్టట్లేదు, కానీ కొన్ని కొన్ని చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ తీసుకొచ్చారండి. అది ఎప్పటి నుంచి? రెండు వేల పదకొండు నుంచి తీసుకొచ్చారండి. అయితే ఆ టీ TET అనేది అర్హత సాధించాలి విద్యార్థులకి చదువు చెప్పాలి అంటే అని చెప్పారు. మరి అంతకుముందు అంతకుముందు పిల్లలకి పాఠాలు చెప్పే ఉపాధ్యాయులకి TET అవసరం లేదండి? అంటే రెండు వేల పదకొండు నుంచి ఉన్న టీచర్లకే TET ఎలిజిబిలిటీ కావాలా? మరి ఇంత చెప్తున్నారు కదా, అప్పుడు అప్పుడు వరకు రిక్రూట్ అయిన టీచర్లకు కూడా ఒక టెస్ట్ పెట్టకపోయారా? ఎలిజిబిలిటీ టెస్ట్ లాంటిది ఏదన్నా క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టకపోయారా? క్వాలిఫైయింగ్ టెస్ట్ పెడితేనే మీకేమొచ్చి ఇంక్రిమెంట్లు ఇస్తామని చెప్పకపోయారా? మరి ఇప్పుడు వచ్చే వాళ్ళని ఎందుకు ఇంత హింస పెడుతున్నారు? ఏడేళ్ళ తర్వాత మాకు డిఎస్సి ఇచ్చారు. కొంతమంది ఏమంటారంటే, కొంతమంది ప్రబుద్ధులు ఏమంటున్నారంటే, వైసీపీ గవర్నమెంట్ అసలు నోటిఫికేషన్ ఇవ్వలేదు కదా, అప్పుడేం చేస్తున్నావు నువ్వు అంటున్నారు. నోటిఫికేషన్ ఇవ్వనప్పుడు ఇంకేం చేస్తామండి? నోటిఫికేషన్ ఇచ్చాకే కదా అవకతవకలు తెలిసేది. ఇవ్వనప్పుడు తెలియదు కదా అవకతవకలు ఏంటని. నోటిఫికేషన్ ఇవ్వలేదని ధర్నాలు చేస్తారు, కానీ నోటిఫికేషన్ ఇచ్చి కూడా ఈ పోస్టులు బ్యాక్ డోర్ నుంచి వెళ్ళిపోతున్నాయా, పారదర్శకంగా ఇస్తున్నారా లేదా, ఈ నార్మలైజేషన్ ఏంటి? మళ్ళీ అది కాకుండా కొంతమందికి టైం ఎక్కువ, ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు కొంతమందికి టైం ఎక్కువ ఇచ్చారు, కొంతమందికి పన్ three hour two and half hours exam, కొంతమందికి టూ అండ్ హాఫ్ అవర్స్లో తీసేశారు, కొంతమందికి త్రీ అవర్స్ ఇచ్చారు. ఏంటిది? ఇలా చాలా అవకతవకలు ఉన్నాయండి. ఇప్పుడు కూడా ఏంటంటే కీలో కూడా ఫస్ట్ కీలో వచ్చేటప్పటికి చాలా అవకతవకలు. ఒక ఎగ్జామ్ ఒక బిట్ పెడితే ఇంకో బిట్ జంప్, ఇంకో బిట్కి స్కిప్ అయిపోయి చూపించడం, మేము ఆన్సర్ ఒకటి పెడితే ఒకటి చూపించడం. సార్ సరే ఒకటండి, ఒకటైతే చెప్తాను, ఇదిగో పులి అంటే అదిగో తోక అనే సమాజంలో బతుకుతున్నాం మనం. సరే ఒకరు చెప్తారు ఈ బిట్టు నేను ఇది పెట్టాను వాళ్ళు అది ఇచ్చారు అని ఒకరు చెప్తారు, ఇంకొకరు కూడా అదే చెప్పాలనుకుంటారు. కానీ అందరూ అదే చెప్పరండి. అందరూ నిజాయితీగా చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. మేము నిజంగానే ఇది పెట్టాము కానీ ఇలా వచ్చిందని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. నూట అరవై బిట్లకి నూట యాభై బిట్లు పెట్టలేదు, పది బిట్లే పెట్టారు అని ఒక అభ్యర్థికి అన్నారు. మరి అది కూడా అబద్ధమేనా అంటారండి? ఒక సిస్టర్ అండి, ఆవిడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. మరి ఆ అమ్మాయికి నలభై బిట్లు ఏకంగా ముందుకెళ్ళిపోయి అంటండి. మరి ఆమె చెప్పింది అబద్ధమే అంటారా? ఇలా మాట్లాడతారు. మళ్ళీ ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే విద్యాభవన్కి వెళ్ళి, మంగళగిరి విద్యాభవన్కి వెళ్తే ఆ విద్యాభవన్లో చూపించి డీటెయిల్స్ చూపిస్తే ఇగో ఈ క్వశ్చన్కి ఆన్సర్ మాకు ఇది పెట్టారు అంటే మార్కులు కలిపేస్తారు. అందరూ ఒక మంగళగిరి వరకు రాలేరు కదండి. ఎక్కడో శ్రీకాకుళం నుంచి మళ్ళీ మంగళగిరి వరకు ఛార్జీలు పెట్టుకుని రాగలుగుతారా? రెక్కాడితే కానీ డొక్కాడదని డొక్కాడని బతుకులండి. మీకేం తెలుసో నాకు తెలియదు కానీ కొంత కొన్ని స్కూల్స్లో అయితే మూడు వేలు ఇస్తారు జీతం నెలకి. మూడు వేలండి, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు. అది కూడా బీఈడీ చేసిన వాళ్ళు, టీఈటీ టీటీసీ చేసిన వాళ్ళండి, డిఎడ్ చేసిన వాళ్ళ పరిస్థితి అండి. గొడ్డు చాకరీ చేపిస్తారు. ఇదండి నిరుద్యోగ టీచర్ల సమస్యలు. పోనీ ఏమైనా నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఏమైనా మార్పు ఉందా మారుతుంది అంటే అవకతవకలు. అడిగితే కొంతమంది చాలా ఎందుకో నా మీద పడి చచ్చిపోతున్నారండి కొంతమంది. నేను కారులో వెళ్తుంటే వీళ్ళకే నష్టం, నాకు అర్థం కావట్లేదు. వీళ్ళేదో పెట్టి పోషించినట్టు. నా డబ్బులతోనే కదా నేను కారులో వెళ్ళేది, విమానంలో వెళ్తానండి, మీకేంటి సమస్య? నడుచుకుని వెళ్తాను, మీకేంటి సమస్య? నువ్వు వెళ్ళొచ్చు కదా విద్యాభవన్కి, మార్కులు వేయించుకోవచ్చు కదా. నేను వెళ్ళను, నాకు అవసరం లేదు. అవసరమైన వాళ్ళు వెళ్ళి వేయించుకుంటున్నారు, రాలేని వాళ్ళు వేయించుకోలేకపోతున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటండి? నేను నిన్న హాస్పిటల్కి వెళ్ళానండి. హాస్పిటల్కి కారులో మా హస్బెండ్కి యాక్సిడెంట్ అయింది కాబట్టి ఆయన బస్సు ఎక్కలేరు కాబట్టి కారు మాట్లాడుకుని వెళ్ళారు. దీని గురించి కూడా నువ్వు కారులో తిరుగుతున్నావు చచ్చిపోతున్నారు, నాకెందుకో తెలియదు. ఇప్పుడు నాకెవరూ పెట్టి పోషించట్లేదు, నా డబ్బులతో నేను కారులో వెళ్తున్నా. ఈ సమస్య ఎవరికో మరి నాకు తెలియట్లేదు. మరి ప్రభుత్వం ఎవరన్నా కొంతమంది నా మీద కక్షగట్టి రాజకీయవేత్తలు మాట్లాడిస్తున్నారా, ఏం మాట్లాడిస్తున్నారో అది వాళ్ళ విజ్ఞతకే నేను వదిలిపెడుతున్నాను. నాకు పార్టీ రంగులు పులుముతున్నారు.
పార్టీలోకి రావాలంటే పెద్ద విషయం ఏమీ కాదండి, ఏ పార్టీలోకి వెళ్ళాలన్నా కూడా. కానీ నాకు అవసరం లేదండి. నేను నిజాయితీగా మాట్లాడతాను. నిజాయితీగా మాట్లాడే వాళ్ళు మాట్లాడే వాళ్ళని ఏ పార్టీ వాళ్ళు పిలవరు. మీకు అది తెలుసో తెలీదు. నేనేం కోటీశ్వరాల్ని కాదు నన్ను ఏ పార్టీలోంచో పిలవడానికి. నా దగ్గర డబ్బులు లేవు, చదువు మాత్రమే ఉంది. ఇప్పుడు టీటీ నాకు ఈ ఎగ్జామ్ ఈ ఉద్యోగం రాకపోయినా నాకు వచ్చే నష్టమేం లేదండి. నీ ఫ్రస్ట్రేషను ఇలాగా మీకు మీరే కనిపెట్టేసుకుంటున్నారు, మీకు మీరే నా గురించి చెప్పేస్తున్నారు. మీరేదో సైకియాట్రిస్ట్ అన్నట్టు నా మనసు మీరే చదివేసి చెప్పేస్తున్నట్టుంది. ఇది చాలా వింతగా ఉంది. కొంచెం ఇలా వింతగా మాట్లాడే వాళ్ళు కొంచెం డాక్టర్కి వెళ్ళి చూపించుకోండి, ఏమన్నా ప్రాబ్లం ఉందేమో, బుర్ర ఏమైనా పాడైందేమో. నేను ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పుడూ చెప్తున్నాను, అప్పుడు చెప్తున్నాను, ఎప్పుడూ నేను తప్పుదోవ పట్టించలేదు. చూసుకోండి అనే చెప్పాను. ఏదన్నా సరే నేను ఎప్పుడూ డిఎస్సి వాళ్ళ గురించి జెన్యున్గా వీడియోలు చేశాను. ప్రశ్నించలేని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ గురించి వాళ్ళ తరపున చేశాను. ఇది ఎవరికైనా వక్ర వక్రంగా పట్టించ వక్రగతిలో పట్టించాలనుకుంటే అది వాళ్ళ ఇష్టం. తప్పుదోవగా పట్టించి తప్పుగా మాట్లాడాలనుకుంటే వాళ్ళ సభ్యత సంస్కారానికి వదిలిపెట్టేస్తున్నాను. ఇదండి సంగతి. ఇది చూస్తుంటే ఎలా ఉందంటే, ఈ బొమ్మను చూస్తుంటే మనల్ని మనమే చూసి వెక్కిరించుకుంటున్నట్టుంది. ఏ మొన్న చెప్పిన వాళ్ళకి TET అవసరం లేదా, ఈరోజు వచ్చే టీచర్లకే TET అవసరమా అంటే ఇంత తారతమ్యాలు పెడుతున్నారు. అసలు TET అనేది ఎందుకండి? బీఈడీ ట్రైనింగ్ అయ్యాక ఎగ్జామ్ పెట్టాలి. కానీ ఇంకెన్ని తీసుకొస్తారో మార్పులు చూద్దాం. ఒక పని చేయండి సార్, డిఎస్సికి కూడా మైనస్ మార్కింగ్ పెట్టేయండి, దరిద్రం వదిలిపోతుంది. గ్రూప్స్కి వాటికి పెట్టారు కదా, మైనస్ మార్కింగ్ పెట్టేయండి, ఇంకా ప్రశాంతంగా ఉంటుంది, గోల ఉండదు. ఎందుకంటే ఎలాగో కొన్ని పోస్టులు అమ్ముకుంటున్నారని తెలిసింది. మళ్ళీ నీకు తెలుసా, ఈయన తొక్కలో డైలాగులు మాట్లాడతారు అందరూ. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నానండి, నేను ఎవరిని అడుక్కోలేదు. నా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అడుక్కోలేదు. మీకు పని పాట లేదని నన్ను అనే వాళ్ళకి పని పాట లేదు నా వీడియో చూడటానికి వచ్చారు అంటే. కాబట్టి ఇష్టం లేని వాళ్ళు చూడొద్దు. నేను చెప్పింది కరెక్ట్ అనుకున్న వాళ్ళు చూడండి, పూర్తిగా చూసి ఏం మాట్లాడనో తెలుసుకున్న తర్వాత కామెంట్ పెట్టండి. అంతే తప్ప ఏదో మన చేతిలో ఫోన్ ఉంది కదా టైప్ చేసేద్దామని కాదు. నేను చెప్పిన మాటలు ఎవరికైనా ఎవరి మనోభావాలన్నా దెబ్బతీసినట్టు అనిపిస్తే నన్ను క్షమించండి.